ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సనాతన ధర్మాన్ని పాటించే వారికి చంద్రగ్రహణం ఎంతో ప్రధానమైనది. ఈసారి హోలీ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడనుంది. అది కూడా 100 సంవత్సరాల తర్వాత వచ్చిన అరుదైన ఘటన. ఇది 2025వ సంవత్సరంలో ఏర్పడబోయే మొదటి చంద్రగ్రహణం. ఈ సంవత్సరం తొలి చంద్రగ్రహణం మార్చి 14 శుక్రవారం రోజు ఏర్పడుతుంది. ఇది దాదాపు 4 గంటల వరకు ఉంటుంది. ఈ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మార్చి 14వ తేదీన శుక్రవారం ఉదయం 10:40 ప్రారంభమై మధ్యాహ్నం 2:18 వరకు ఉంటుంది. గ్రహణం సమయంలో చంద్రుడు కన్యా రాశిలో ఉండనున్నాడు. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయడం అశుభమని నమ్ముతారు. దీనితో పాటు కొన్ని నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో ఏ పనులు చెయ్యాలి, అలాగే ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహణం వచ్చే ముందు మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చంద్రగ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయని నమ్మకం. కాబట్టి ఈ రోజున ఇంటి ముందు ముగ్గు వేయడం అంత మంచిది కాదు. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని వెలిగించకూడదు. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. గ్రహణం యొక్క దుష్ప్రభావాల కారణంగా ఈ సమయంలో ఆహారం తింటే ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ గ్రహణం సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు. చంద్రగ్రహణం సమయంలో ఏ దేవుడి విగ్రహాన్ని తాకకూడదు. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న పూజ గదిని మూసివేయాలి. అలాగే ఏ ఆలయానికి వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉండే పచ్చళ్ళు, పిండి వంటలు ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఆహార పదార్థాల పైన గరికను వెయ్యాలి. ఇలా వెయ్యడం వల్ల ఆ ఆహార పదార్థాల మీద గ్రహణ ప్రభావం పడకుండా ఉంటుంది. గ్రహణం సమయంలో తలకి నూనెను అస్సలు రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. చంద్రగ్రహణం సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. ఈ సమయంలో కత్తి, సూది ఇలాంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. అసలు పదునైన వస్తువులను మీ సమీపంలో ఉంచకూడదు. ఇది మరింత ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటకు రాకూడదు. చంద్రగ్రహణం సమయంలో గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. అంతేకాకుండా బట్టలు కూడా ఉతకకూడదు. అంతేకాకుండా బట్టలు కూడా కుట్టకూడదు. గ్రహణం సమయంలో భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాలను పాటించాలి. గ్రహణం సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల పుట్టిన పిల్లలకు వైకల్యాలు వచ్చే అవకాశం ఉందని నమ్ముతారు. అందువల్ల ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా మంచిది. చంద్రగ్రహణం సమయంలో సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రపోతే దరిద్ర దేవత మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం ఖచ్చితంగా చేయాలి. గ్రహణం సమయంలో కొత్త బట్టలు ధరించకూడదు. అలాగే చంద్రగ్రహణం పూర్తి అయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల శరీరం, మనసు, ఆత్మను శుభ్రపరుస్తుంది. గ్రహణం పూర్తయిన తరువాత మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. చంద్రగ్రహణం రోజున బియ్యం, గోధుమలు కొనుగోలు చేయకూడదు. ఇలా చేస్తే మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున మాంసాహారం కూడా తినకూడదు. ఒకవేళ ఈ రోజున మాంసం తింటే మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. గ్రహణం సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే గ్రహణం రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టును నాటండి. గ్రహణం రోజు చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు, వేప చెట్టును నాటితే సర్వ దేవతలు మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. చాలా మంది తమ ఇంటికి దిష్టి తగలకుండా ఉండడం కోసం గుమ్మడికాయలను, దిష్టి యంత్రాలను, కొబ్బరికాయలను కట్టుకుంటారు. అయితే చంద్రగ్రహణం తరువాత ఇంటి ముందు ఉన్న దిష్టి యంత్రాలకు, గుమ్మడికాయలకు ఉన్న దైవశక్తి నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తరువాత ఇంటి ముందు, వ్యాపార సంస్థల ముందు నరదిష్టి కోసం కట్టిన గుమ్మడికాయలు, కొబ్బరికాయలను తీసివేసి వాటి స్థానంలో కొత్తవి కట్టుకుంటే మంచి ఫలితాలను పొందుతారు. చంద్రగ్రహణం రోజున బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. మీపై మీ పూర్వీకుల ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. అనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి.
ఈ గ్రహణం రోజున ఉప్పును తినడం మానుకోవాలి. ఈ రోజున ఉప్పు తినడం వల్ల కొన్ని గ్రహాల మార్పుల వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు చంద్రగ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోండి. చంద్రగ్రహణం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. అలాగే పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు కూడా తీసుకోకూడదు. కేవలం స్వాతికాహారం మాత్రమే తీసుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో ఎవరూ ఏడవకూడదు. అలాగే ఎవరితోనూ గొడవలు పడకూడదు. అలాగే అశుభకరమైన మాటలను మాట్లాడకూడదు. గ్రహణం రోజున ఆకలితో ఉన్న వారికి అన్నదానం చెయ్యడం, నిత్యవసర వస్తువులను దానం చెయ్యడం వంటివి చేస్తే కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఎలినాటి శని వెంటాడుతుంది. చంద్రగ్రహణం ముగిసిన తరువాత కొన్ని వస్తువులను దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.